ఢిల్లీ టూర్లో బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన ఏపీ సీఎం విభజన అంశాలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించారు. ఇవాళ ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కానున్నారు. మరికొంతమంది కేంద్ర మంత్రులతోనూ సమావేశమయ్యే అవకాశం ఉంది. త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో కేటాయింపులపైనే ప్రధానంగా చర్చించనున్నారు. సాయంత్రం 4 గంటలకు తిరిగి అమరావతికి చేరుకోనున్నారు చంద్రబాబు. ఢిల్లీ టూర్లో బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన ఏపీ సీఎం విభజన అంశాలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించారు. ఇవాళ ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కానున్నారు. మరికొంతమంది కేంద్ర మంత్రులతోనూ సమావేశమయ్యే అవకాశం ఉంది. త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో కేటాయింపులపైనే ప్రధానంగా చర్చించనున్నారు. సాయంత్రం 4 గంటలకు తిరిగి అమరావతికి చేరుకోనున్నారు చంద్రబాబు.